మూవ్లీస్ట్ నోడ్తా ఇట ప్లాబ్బకు నేర సౌరదొంబై తొమ్మితర యావరేజ్ కుందర నేమ్మది సౌరదొంబై తొమ్మిటరీ ఫ్లాప్ సందీప్ అమ్మ సౌరదొంబై తొమ్మిటరీ ఫ్లాప్ ప్రయ సా ఒం తొంభర అవరేజ్ పల వెంకెత్త సౌరద ఒం తొమ్తొందరే ఎట్ ఫ్రెండ్స్ ఎర్ర సూపర్ ఎయిట్ నంద ఎర్డసా ఒరలీ ఇట్ సడరీ ఉర ఇట్ శ్రీ ఎర్డ స ఎరడరీ జాబ్ మనం ఎర్డ స ఎరడరీ ఎట్ సూర కథా కథా సూరలీ సూపర్ ఎట్ పితా మగం ఎర్ర సౌర సూపర్ ఎట్ ప్ ఉంసెత్నాకరీ సూపర్ ఎట్ ఆకూ సకరీ ఇట్ మయ ఫ్లా గజని బాక్ బస్టర్మా సరూ కుండల్ ఎరసం ఆయుర బ్లాక్ బస్టర్ బ్లాక్బస్టర్ అధవన్ ఎరసీ సింగం ఎరూర్ చెత్ర ఎరస ప్లాప్ అరవై సన్నొందర సూపర్ హెమెంట్ మొదటి సన్నర ఎవరేజ్ సింగం ఎరూ ఇరవూరు సూపర్ హిట్ అజ్ఞాకర ప్లాప్ మసామని యావరేజ్ సంఘ టూ సార్ ఫోర్ టూ ఎక్సెడ్ త్రీ టూ థౌసండ్ సెవెన్ ఆడేజ్ తమ సెరిదూ థౌసండ్ ఎయిటీ సత్తం ఇప్పన ఎరస ఇప్ప సవర ఇప్పటి జైవీ రీజ్ లక్కమ్ తిరుగు సరే